బాలంటే మనం చేయవలసింది రెండవదిగా మూడోదిగా నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను చూడండి ఇమాన్యాలు కోరుకుంటాడు ఎందులో దేవుడు మనకి నమ్మకంగా ఉన్నాడు దేవుడు మనకి విశ్వాసంలో ఉంటాడనేది ఒక విషయం జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను చూడండి మనకి మనం ఇబ్బందుల్లోనే కానీ కష్టాలు గాని మనం అనేక చోట్ల తిరిగినప్పుడు కూడా మూడు అధ్యాయము రెండో అక్షరంలో మనం చూసినట్లయితే చూడండి

माइक्रोपने इग्नो माइक्रोने इग्नो डीआरएस नोली डीआरएस लोक्साना वालों वाट नंबर का Happy, Happy Christmas! Merry, Merry Christmas! Merry, Merry Christmas! Happy, Happy Christmas! Merry Merry Christmas! Happy, Happy Christmas! Happy, Happy Christmas! Merry, Merry Christmas! Happy, Happy Christmas! Merry, Merry Christmas! Happy, happy Christmas. Merry, Merry Christmas! క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికి కూడా తెలియజేస్తూ మరి ఆ యేసు ప్రభు ప్రతి ఒక్కరిలో శాంతి ప్రేమ మరి మన లోపలనే కాకుండా ఈ ప్రపంచమంతా కూడా శాంతితోటి ప్రేమతోటి కరుణతో దయతోటి ఉండాలి అప్పుడే ప్రపంచం బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరిలో హింస లేకుండా మరి ద్వేషం లేకుండా అలాగే ద్వేషాలకు అతీతంగా మరి శాంతి కోసం పోరాటం చేసినటువంటి మహాప్రభు మహా నాయకుడైనటువంటి దేశ జన్మదినం సందర్భంగా మీ అందరినీ కూడా కలుసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది మరి మీ అందరికీ కూడా మరి చాలా యొక్క ప్రబోధనలు బోధిస్తున్నటువంటి పాస్టర్స్ గారు అదేవిధంగా జగయ్య గారు మాతో పాటు ఉన్నటువంటి ఈ యొక్క నిర్వాహకులు మరి మీ అందరూ కూడా ఎంతో భక్తి గారు మరి నిర్మించిన మరి చూపించిన బాటలో మీ అందరు నడవాలని పాస్టర్ గారు చాలా శ్రమించి ఎప్పుడు కూడా ప్రతి సండే అదేవిధంగా రోజు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా బైబిల్ ప్రబోధిస్తున్నారు కాబట్టి దాంట్లో ఉన్నటువంటి పంతైనా కూడా మనం ఆచరించినప్పుడే నిజంగా కూడా యసుక్రీస్తు వారికి కూడా మరి వారికి మరి శాంతి ఇవన్నీ కూడా ఒక మీలో నెలకొల్పాలి ఈ హృదయంలో ఉండాలి వారి హృదయంలో మీరు ఉండాలి కాబట్టి ఆ విధంగా మీ అందరూ కూడా సమాజ స్థాపనకు మన అందరం కూడా ముఖ్యమే ఒక పక్కకు మనమే బాగుండాలని కాకుండా పక్క వాళ్ళు కూడా బాగుండాలని కోరుకునే వాళ్ళలో ముఖ్యంగా మన క్రైస్తవ మతస్థులు ఉంటారు మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను టీఆర్ఎస్ పార్టీ తరఫున మరి కేసీఆర్ గారి నాయకత్వంలో జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసిన మరి ఆనాడు క్రిస్మస్ వేడుకలు అంటే చాలా ఘనంగా జరిగేది ఇంకా కూడా ఎందుకంటే మరి ఉన్న వాళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా కేసీఆర్ గారు ఆలోచించి మరి ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ప్యాక్లు ప్రతి ఒక్కరికి పుస్తలు పంపించేది ప్రతి ఒక్కరికి ఫీజు ద్వారా కేక్లు పంపించేది ఎంత గొప్పగా నిర్వహించేది అంటే అందరూ కూడా మరి కలిసి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు సమానంగా జరుపుకొని ఒక సంతోషంగా మరి ఉండేటువంటి పండగ జరిపినటువంటి నాయకుడి పక్షాన కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చినటువంటి మాస్టర్స్ గారికి మరి నైత్ వార్డు గా వ్యవహరిస్తున్నటువంటి అందాల గారు అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు బాల గారు మీ అందరికీ కూడా సుపరిచితులు ఎప్పుడు కూడా చర్చలకు వస్తూ ఉంటారు బాల కౌన్సిలర్ గా ఉండే బాల్యత గారు మరి గాజులా శ్రీనివాస్ గారు నాతో పాటు చేసినటువంటి మరి గంగిపేరి వేణు గారు మా అందరి పక్షాన కూడా మరి యేసు కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంటారు థ్యాంక్ యూ